శబ్దం, ఒత్తిడి, అనిశ్చితితో నిండిన ఈ లోకంలో మన ఆత్మలు చాలాసార్లు నిశ్శబ్దంగా అలసిపోతాయి. విశ్వాసులమై ఉన్నప్పటికీ కొన్నిసార్లు మన మార్గం తప్పిపోతుంది, గాయపడతాం లేదా దేవునితో మన సంబంధంలో స్పష్టత కోల్పోతాం. అలాంటి సమయాల్లో దేవుడు మనలను తిరస్కరించడు. మన బలహీనతల్లో ఆయన దూరంగా వెళ్ళడు, ఇంకా దగ్గరకు వస్తాడు. ఈరోజు దేవుని వాక్యం మనకు ఇదే సత్యాన్ని గుర్తుచేస్తుంది. వాక్యము: నేను అతని మార్గములను చూచితిని, అతనిని స్వస్థపరచెదను, అతనిని నడిపించదను, అతనికి మరియు అతని శోకించు వారికి ఆదరణను పునరుద్ధరించెదను. యెషయా 57:18. ఈ మాటలు దేవుడు తప్పిపోయిన వారికి, బాధపడిన వారికి, తమ నిర్ణయాల ఫలితాలు అనుభవించిన వారికి పలికాడు. అయితే దేవుని స్పందన ఏమిటి? తిరస్కారం కాదు, కృప. నేను స్వస్థపరచెదను. లోకసంబంధమైన విషయాలు దేవుని వాక్యంపై మన ఆకలిని తగ్గించినప్పుడు మన విశ్వాసం బలహీనమవుతుంది. కాని దేవుడు మన స్థితిని చూస్తాడు. మనలను అవమానపరచడు, మనలను నిందించడు, స్వస్థపరుస్తాడు. యేసుక్రీస్తు వైపు మళ్లీ మన హృదయాన్ని తిప్పి మన విశ్వాసాన్ని నూతనము చేస్తాడు. నేను నడిపించెదను. జీవితంలో ఎన్నో నిర్ణయాలు, ఎన్నో సందిగ్ధతలు. నిజమైన విశ్వాసులైనప్పటికీ ఏ దారి సరైందో తెలియక గందరగోళపడతాం. కాని దేవుడు మనలను ఒంటరిగా వదలడు. వాక్యము ద్వారా దారి చూపుతాడు, పరిశుద్ధాత్మ ద్వారా నడిపిస్తాడు. దశదశగా తన చిత్తంలో మనలను ముందుకు తీసుకెళ్తాడు. నేను ఆదరణను పునరుద్ధరించెదను. విశ్వాస ప్రయాణంలో వేదన ఉంది, నిరాశ ఉంది, కన్నీళ్లున్నాయి. మనకు కనిపించని కన్నీళ్లను కూడా దేవుడు చూస్తాడు. మన హృదయ భారాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. తన సమయాన ఒక వాక్యముతో, తన సన్నిధి ద్వారా, ఒక నూతన ఆశ ద్వారా మన ఆత్మకు ఆదరణను పునరుద్ధరించుతాడు. ఈ వాక్యం మనకు చెప్పేదిదే: మన విరిగిన స్థితికి దేవుని స్పందన తిరస్కారం కాదు, పునరుద్ధరణ. ప్రార్థన. పరలోక తండ్రి, నా పోరాటాలను, నా విఫలతలను, నేను మాటల్లో చెప్పని నా బాధను నీవు చూస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు. ప్రభువా, బలహీనమైన నా హృదయాన్ని స్వస్థపరచుము. నీ వాక్యంపై నా ఆకలిని తిరిగి నూతనపరచుము. దారి తెలియని వేళల్లో నన్ను నడిపించుము. నీ సత్యముతో, నీ ఆత్మతో నా నిర్ణయాలను మార్గదర్శనము చేయుము. నిరాశ క్షణాల్లో నన్ను ఆదరించుము. నీ సమాధానముతో నా ఆత్మను నింపుము. నీవు స్వస్థపరుస్తావని, నడిపిస్తావని, పునరుద్ధరిస్తావని నీ వాగ్దానాన్ని నమ్ముతున్నాను. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమెన్.
ఈరోజు మీరు ఈ సత్యాన్ని గుర్తుంచుకోండి. దేవుడు మీ మార్గాలను చూచినా ఆయన కృపనే ఎంచుకుంటాడు. ఇప్పుడే విరిగిన దాన్ని స్వస్థపరుస్తున్నాడు, గందరగోళమైన దాన్ని నడిపిస్తున్నాడు, అలసిన దాన్ని ఆదరిస్తున్నాడు. మీరు ఒంటరివారు కాదు. పునరుద్ధరణ ఇప్పటికే కార్యంలో ఉంది.